అండి.
Good morning.
Tataji గారు, మీరేమంటారు? వరదల కష్టం చూసున్నా మీ అధినేత వెళ్ళారు, మాట్లాడారు, బెంగళూరు టూర్ వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ వచ్చారు, మళ్ళీ మాట్లాడారు. విరాళాలు వీటి గురించి మాట్లాడుతున్నారు. ఓకే, మళ్ళీ అట్లా అంటే కోటి రూపాయల విరాళం ఎక్కడొచ్చింది, ఎప్పుడు ఇచ్చారు, ఇంకా రాలేదు. డిప్యూటీ సీఎం దగ్గర నుంచి అందరూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి సీఎం వరకు. మరి ఏంటి పరిహారానికి సంబంధించి మీరేమంటారు? నిజంగానే కోటి రూపాయలు ఇచ్చారా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? సెలబ్రిటీస్ కూడా స్వయంగా వెళ్ళి చెక్కులు అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కదా.
అవునండి, ఇప్పుడు విరాళాలు ఇవ్వాలంటే డైరెక్ట్ chandrababu నాయుడు గారికి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ప్రజలకు నేరుగా కూడా సాయం అందించవచ్చు. చాలా మంది నేను ఈ సినిమా యాక్టర్లకు కానీ ఎవరైనా సంస్థలు కానీ డబ్బులు ఇచ్చే వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఏ పార్టీకి కానివ్వండి, అసలు ముఖ్యమంత్రికి ఇవ్వడం అనేది తప్పు. ఆ డబ్బు ఏదో ఆ సేవా సంస్థలు కానీ, ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడండి, ఆ ప్రభాస్ గారికి చాలా మంది అభిమానులు ఉంటారు, అలా చిరంజీవి గారికి ఉంటారు, ఆ ఈ అల్లు అర్జున్ గారికి కానీ, వీళ్ళు ఆ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు వాళ్ళే వాళ్ళ అభిమానులను పెట్టుకుని నేరుగా డైరెక్ట్గా ఇస్తే ప్రతి రూపాయి వాళ్ళ లబ్ధిదారుడికి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి చేరటానికి అవకాశం ఉంటుంది. ఇలాగ ప్రభుత్వం ఎంత ఇస్తారు, టెండర్ పిలిచి ఆ టెండర్లోనేమో ఇప్పుడు ఎగ్జాంపుల్ పది లక్షలు మెటీరియల్ అనుకోండి, టెండర్ పిలుస్తారు. టెండర్ పిలిస్తే తొమ్మిది లక్షల రూపాయలకి వాళ్ళు కోట్ చేస్తారు. తొమ్మిది లక్షల రూపాయలు కోట్ చేస్తే మళ్ళీ అందులో జనాలకు వచ్చేది సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఆ సిక్స్టీ పర్సెంట్ లో ఆ కాంట్రాక్టర్కి అందులో లాభం ఉంటుంది. ఇలాగా ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు కానీ ఎవరైనా చేయాలనుకున్నప్పుడు డైరెక్ట్ గా నేరుగా ప్రజలకే బాధ్యతకి చేస్తే మంచిదని నా అభిప్రాయం.
సో మీరేం చేశారు? ప్రజలకే నేరుగా కోటి రూపాయలు ఇచ్చారా పార్టీ తరపున? తాతాజీ గారు
పార్టీ తరఫున అది ఇంకా కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ కోటి రూపాయలు సీఎం గారికి ఇస్తారా లేకపోతే ఆయనే డైరెక్ట్ గా ఇస్తారనేది వేచి చూడాలండి.
అయితే మీరు
వరదలు అయిపోయారు.
మాట ఇస్తే మాట ప్రకారం
చెప్పినటువంటి పా మీరు చెప్పిన పాయింట్లు ఏంటంటే ఫ్యాన్స్ ఉన్నారు, స్టార్స్, పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు కాబట్టి ఆ స్టార్స్ యొక్క అభిమానులు ఈ విధంగా స్వచ్ఛంద కార్యక్రమాలు అట్లా అనుకుంటే అందరికీ అందుతుందా అనే ఒక పాయింట్ వస్తుంది తాతాజీ గారు. ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఈ సాధారణంగా ఆ ప్లేసెస్లో ఏరియాస్లో ఉన్న వాళ్ళు సినీ సెలబ్రిటీస్ యొక్క ఫ్యాన్స్ కాకపోయి ఉండొచ్చు, మిగతా వాళ్ళకి అందదా? లేదంటే ఒక ఫ్యామిలీకి సంబంధించి ఒక ఫ్యామిలీలో ఇద్దరు హీరోలు ముగ్గురు హీరోలు సంబంధించిన ఫ్యాన్స్ ఉండొచ్చు, అంటే ఒక కుటుంబానికి బెనిఫిట్ జరుగుతుందా? ఒక ప్రాసెస్ అంటూ ఉండాలి కదా. ఒక వే అంటే నా అభిప్రాయం ప్రకారం ఒకవేళ తప్పు అయితే ప్యానల్ మెంబర్స్ కరెక్ట్
ఆ
ఆశ గారు, ఆశ
చేయండి.
ప్రాసెస్ అనేది
ఒక నిమిషం రావు గారు, ఒక
గారు అది కాదు.
కరెక్ట్ బాగా చెప్పారండి.
నిమిషం.
ప్రాసెస్ అనేది నేను అదే చెప్తున్నా. ఇప్పుడు అక్కడ ఇన్ని ఇన్ని వేల మంది బాగా నిరాశలు అయ్యారు, అందరికీ ఎవరు చేయలేరు, ఏ హీరో కానీ ఎవరు కానీ
లక్షల మంది, లక్షల మంది, వేల మంది కూడా కాదు, లక్షల మంది.
అదే లక్షల మంది.
అది జరిగినప్పుడు అందరికీ ఒకే వ్యక్తి అందరికీ చేయలేడు. సర్టెన్ కుటుంబాలు తీసుకుని ఈ కుటుంబాలకి నేను ఇస్తానని చెప్పి ఒక లిస్ట్ తయారు చేసుకోవాలండి. లేకపోతే ఈ ఏదో సీఎం ఫండ్ ఇచ్చాం అని చేతులు దుప్పుకోవడం తప్ప ప్రజలకి ఏమీ వెళ్ళదు. అది నిరర్థకం.
ఓకే,
నా నాకు తెలిసంటే ఇది గ్రౌండ్ లెవెల్లో ఇది ఇంట్లో ఒక కుటుంబంలో చనిపోయారు, ఒక పది మంది, ఒక ఇద్దరు చనిపోయారు. డైరెక్ట్ గా నేను చెప్తున్నా, ఒక కుటుంబానికి వెళ్ళి ఆ ప్రభాస్ అభిమానులు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వెళ్ళి ఇగో నీ కుటుంబంలో చనిపోయారు, నీకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాను, అలాగే పది కుటుంబాలకి పది ఐదు ఇస్తే యాభై లక్షలు అవుతుంది. ఆ కుటుంబం లిస్టు పెట్టుకుంటే గవర్నమెంటే ఇంకో ఇంకో వాళ్ళకి ప్రభాస్ గారు ఇచ్చారు కాబట్టి అల్లు అర్జున్ గారు ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పెట్టుకుంటేనే తప్ప ఇది ఇవ్వటం వల్ల ఉపయోగం లేదు. chandrababu నాయుడు గారు ఏదైనా విపత్తు వస్తే ఫస్ట్ రోడ్డు మీద వచ్చారు.
మళ్ళీ దీంట్లో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందిగా,
ఆశ గారు
ఏమండి
ఎటొచ్చినా గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఒక ప్రాసెస్ అయితే ఉండదు. గవర్నమెంటే దానికి ఒక వే అంటూ క్రియేట్ చేయాలి, దానికి ఒక ప్రాసెస్ అంటూ ఉండాలి. ఓకే, మీరు చెప్పినటువంటి పాయింట్ని కూడా తీసుకుందాం. ఒకవేళ మళ్ళీ వచ్చేటప్పుడు మీ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు కాబట్టి ఆ విధానం మీ అధినేతకు కూడా తెలియజేయండి. సీఎం రిలీఫ్
గవర్నమెంట్
చిన్న సబ్మిషన్ ఆశ గారు,
ఫండ్ కాకుండా ముందుకెళ్లారని. ఒక నిమిషం అండి, ఇంకా నష్టపరిహారం గురించి క్వశ్చన్ చేయలేదు. ఆఫ్టర్ నష్టపరిహారం తర్వాత మీకు ఛాన్స్ ఇస్తాను, రామ్మోహన్ రావు గారు మాట్లాడిన తర్వాత. ఎస్ తాతాజీ గారు, ఇరవై ఐదు వేల నష్టపరిహారం అంటున్నారు, సాటిస్ఫైడా? ఇంకా ఏదైనా అంటే బండ్లు అంటున్నారు, ఆటోలు, తోపుడు బండ్లు, చిన్న చిన్న వ్యాపారాలు, ఎంఎస్ఎంఈలు, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సాటిస్ఫైడా లేదు ఇంకా చేయాలి, ఇంకా ఇవ్వాలి అనేది ఏదైనా ఉందా?
ఈ తోపుడు బళ్ళు, ఈ బళ్ళు అంటే వీళ్ళ వీళ్ళ పేర్లు వేసుకుని ఇస్తారండి. ఇచ్చిన దాతలు వేరుగా ఉంటారు, వీళ్ళ పసుపు రంగు వేసుకుని వీళ్ళ పేర్లు వేసుకుని ఇస్తారండి. చివరికి జరిగేది అది. ఏమంటారంటే ప్రభుత్వం ఇచ్చింది కదా అంచేత మేము మా ప్రభు మా మా పార్టీ కలర్ వేసుకున్నాం, లేకపోతే మా ఫోటోలు వేసుకున్నాం అని చెప్తారు. ఇచ్చి దాతలు వేరేగా ఉంటారు, ఇంకో ఉంటారు. నేను నాకు తెలియక అడుగుతానంటే ఒక చిన్న మాట,
తాతాజీ గారు, మీరు మాట్లాడే ప్రతి పాయింట్లో ఒక క్వశ్చన్ రేస్ అవుతుందండి. ఇంటరాప్ట్ కాకూడదు అనుకుంటున్నాను, కానీ అవ్వలేనటువంటి, అంటే ఉండలేనటువంటి పరిస్థితి. స్వయానా సొంత పట్టాదారుల పాస్ పుస్తకాలు ఆ రాళ్ళ మీదే మీ పార్టీ బొమ్మలు వేసుకొని అది ప్రజా డబ్బు మీద ఎట్లా అండి?
దేని మీద అండి మేడం? వినలేదు, చెప్పండి. దేని మీద?
పాస్ పుస్తకాల మీద సర్వే రాళ్ల పైన అది ప్రజా సొమ్ము కాదా, ప్రజల ఆస్తి కాదా?
పాస్ పాస్ పుస్తకాల మీద ఇది కొత్త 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 అంటారండి మేడం గారు?
ఎవరి పాస్ పుస్తకాలు? ప్రజా పాస్. మీరు గవర్నమెంట్ ఇచ్చిందైతే వేరు, నా సొంత ఆస్తి, నా ఆస్తి, నా ల్యాండ్.
పాస్బుక్ పాస్బుక్ మీద ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి ఫోటోలు ఉంటాయండి. chandrababu నాయుడు గారి ఫోటో కూడా ఉంటుంది.
ఏంటి గవర్నమెంట్ ఇచ్చిందా సొంతంగా మా తాతల నుంచి వచ్చిన వారసత్వ ఆస్తి మీద?
నేను ఆ దేని మీదైనా వస్తుందండి, పాస్బుక్ల మీద వస్తుందండి,
నా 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 ప్లీజ్ ఒకసారి క్లారిటీ తీసుకోండి. ఒక్క నిమిషం.
ప్రభుత్వం యొక్క అంబులం వస్తుంది అంతే.
వస్తుందండి. మా మా పాస్బుక్ల మీద కూడా ఉన్నాయి, పాత పాస్బుక్ల మీద కూడా ఉన్నాయి.
అలా ఉండదు.
లేదు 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 అలా ఉండదు.
నాకు తెలిసి గవర్నమెంట్ ఇచ్చే వాటికైతే డబుల్ బెడ్రూమ్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అట్లా ఏదైనా ఉంటే, ఇప్పుడు జగన్ అన్న ఇల్లు అవి ఉంటే ఓకే, కానీ వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులకి ఎట్లా?
ఇంకా లేదండి, అలాగ ఉండదండి. అలా కాదు. ఏ ఏ ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి ఆ పా పాస్బుక్ లో ఫోటోలు వస్తాయండి, కామన్ అండి.
అయితే ఎవ్రీ ఈ గవర్నమెంట్ మారిన ప్రతిసారి సామాన్య వ్యక్తితో సహా అందరూ కూడా పాస్ పుస్తకాలు కూడా మార్చుకోవాలి మీరు చెప్పిన విధానం ప్రకారం చూస్తే.
అంతేగా అంతేగా.
ఇప్పుడు అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇది కలియుగం అండి. బుడమేరు గేట్లు ఎత్తి గేట్లు ఎత్తి ముందు మేము వాటర్ వదులుతున్నామని విషయం అధికారులు కలెక్టర్ గారికి, సిసోడియా గారికి, చీఫ్ సెక్రటరీ అందరికీ చెప్పారు. చెప్పినా గేట్లు ఎత్తేసారు, వాటర్ వెళ్తుంది, ప్రమాదం అని తెలుసున్నా కూడా వాటర్ వల్ల ఆ వాటర్ సడన్ గా రావటం వల్ల చాలా మంది ప్రాణ నష్టం జరిగింది. ఆ శాఖకు సంబంధించిన మంత్రి దానికి బాధ్యత వహించకుండా, రాజీనామా చేయకుండా, నేను గట్టు మీద నుంచున్నాను, గొడుగు కట్టుకున్నాను, ప్యాంట్ లాక్కున్నాను, జోళ్ళు చేతితో పట్టు తిరిగానని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నాడు. కలియుగం ఎందుకన్నానంటే గతంలో రాజకీయాల్లో ఏదైనా ఆ శాఖ మంత్రి ఆ పరిధిలో ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు దాన్ని బాధ్యత వహించి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పేవారు గతంలో.
ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వమే రాజీనామా చేయాల్సింది.
ఇప్పుడైతే అలాగేం లేదు.
మరి మొత్తం క్యాబినెట్ రాజీనామా చేసే అవసరం ఉండే.
ఏ ఇప్పుడు అలాగేం లేదు.
మొత్తం గత ఐదు సంవత్సరాల పది కాలంలో జరిగినటువంటి అనర్థాలకు అన్నిటికీ బాధ్యత వహిస్తూ మీ క్యాబినెట్ మొత్తం రాజీనామా చేసేది ఉండే.
ప్రజల చావుకి కారకమైనటువంటి ఆ శాఖ మంత్రి ఆ శాఖ ఆ శాఖ మంత్రి నేను గట్టు మీద రాత్రి నుంచున్నాను, గొడుగు కట్టుకున్నాను అంటే సరిపోద్దా?
మరి.
దాని ఆ శాఖ మంత్రిగా నీ బాధ్యత ఎంతవరకు నెరవేర్చగలిగారు?
గతంలో ఎవరండి ఆ శాఖ మంత్రి మీ ప్రభుత్వంలో?
తప్పు కదా. నీ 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 శాఖలో ఆ గేట్లు ఎత్తే ముందు ప్రజలకు అప్రమత్తం చేయాలి కదా, అంత నష్టం జరగదు కదా. దీనికే అయ్య బాబు అలా కాదు ఇలా కాదు. ఇప్పటికి హై స్కూల్లో ఇప్పుడు మా అబ్బాయి కాలేజీకి వెళ్ళాడు, డాడీ ఒక వంద రూపాయలు ఇవ్వండి, ఆ ఈ వరద బాధితులకి సంబంధించి డబ్బులు మా కాలేజీలో అందరికీ ఇస్తున్నారు, నేను కూడా ఇస్తానని చెప్పి అన్నాడు. డబ్బులు ఇచ్చాను, వెళ్ళాడు. నాకు కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా మీరు డబ్బులు ఇవ్వండి, మీరు ఇచ్చేయండి అని చెప్పి ఆయన ఎక్కడ అనలేదు. chandrababu నాయుడు గారికి ఇది ఒక అలవాటు. ఏం జరిగినప్పుడు ఎంతండి అక్కడ మా అయితే రెండు లక్షల మంది, మీరు అన్నది ఎంత లక్షల మంది అన్నారు, రెండు లక్షల పదిహేను మంది, డెబ్బై వేల మంది అంతమందితో డెబ్బై రెండు వేలు జరిగేది.
రెండు లక్షల డెబ్బై రెండు వేలు.
కరోనా వచ్చినప్పుడు ఆరు కోట్ల మంది ఇబ్బంది పడ్డారు. పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో కరోనా ఆరోగ్యశ్రీ చేసి మహాప్రభు మా ప్రాణాలు కాపాడమని గొల్లు మన గోల పెట్టినా తెలంగాణ రాష్ట్రంలో కరోనా ఆరోగ్యశ్రీ చేర్చకుండా ప్రజలను గాలికి వదిలేశారు. తమిళనాడులో కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి, కరోనా టైంలో లక్షల మీద అడుగుతున్నారు.